హలో అండి, welcome to my channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. ఏంటి చేపలు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, సండే స్పెషల్. నేను అలా బయటికి వెళ్ళాను వేరే పని మీద. సో చాలామంది అక్కడ గుమిగూడి ఉన్నారు. ఏంటా అని చూస్తే ఉంది, కొరమేళ్ళు బతుకున్నాయి అనమాట. అందుకే బాగా జనం తీసుకొని వెళ్తున్నారు కుప్పలు కుప్పలుగా. కేజీ త్రీ హండ్రెడ్ అంట. సో నేను మాత్రం ఎందుకు ఊరుకుంటానండి, పిల్లలు తింటారు కదా అని చెప్పేసి ఇంక నేను కూడా అక్కడ మధ్యలో ఆగిపోయాను అనమాట చేపల కోసం. సో తీసుకున్నాను. అక్కడ వాళ్ళే చేసి ఇస్తున్నారు. కేజీ తీసుకుంటే మూడు వందల రూపాయలు. మళ్ళీ వాళ్ళే ఇదంతా కూడా చేసి ఇస్తారనమాట శుభ్రం. సో ఎందుకంటే ఇంటి దగ్గర నేను చేసుకోలేను కాబట్టి అవన్నీ కోయటం మనకి చేత కాదు కదా, చాలామందికి చేత కాదు. సో అందుకే అక్కడే వాళ్ళు శుభ్రంగా పొట్టు పొట్టు అదంతా ఒలిసి చేసి ముక్కలు చేతికిస్తున్నారనమాట. ఇంక ఇంటికి వచ్చాక శుభ్రంగా కడుక్కోవటమే మనం అయితే. వాళ్ళు ఎంత ఈజీగా చేస్తున్నారు, అదే నేను చేయాలంటే ఒక పూట మొత్తం పట్టేదనమాట. వాళ్ళకి అలవాటు కదా. సో నేనైతే ఇంటికి తీసుకొచ్చేసాను. ఇంటికి తీసుకొచ్చి మరి ఇంకో మనకి ప్రిపరేషన్లు ఉంటాయి కదా, అల్లం పొట్టు తీయటం, వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టుకోవడం, చింతపండు. ఇక చేయాలంటే మరి మామూలుగా ఉండదు కదా చేపల కూర చేయాలంటే ఒక పూట పని హడావుడి ఉంటుంది కదా. ఈలోపు మా పిల్లలు నన్ను హింస పెట్టడం మామూలుగా కాదు, ఎందుకంటే స్కూల్ లేదు కదా. అది ఇది అది కావాలి ఇది కావాలి అంటూ ఉంటారనమాట. సో ఇంకా అల్లం అయితే శుభ్రంగా కూర్చొని పట్టు తీసుకుంటున్నాను అనమాట. తర్వాత చేపలు రుద్దుతున్నాను చూడండి. అంటే రుద్దిన ముక్కలు మళ్ళీ మనం ఇంటికి వచ్చాక శుభ్రంగా కడగాలి కదా. అక్కడ గచ్చు ఉంటుంది అనమాట, మెట్టు, దాని మీద వేసి శుభ్రంగా రుద్దుకుంటా కడుగుతున్నాను. ఎప్పుడు చేపలు తీసుకొచ్చినా అక్కడే రుద్దుతాను అనమాట. గరుకులు గరుకులుగా ఉంటుంది కదా, దాని మీద ఉన్న ఏదో జిగట జిగటగా వెళ్తుంటుంది కదా చేపల పొట్టు నుంచి. సో అదంతా నీట్గా అయ్యే వరకు చేసుకొని వచ్చాను. చూసారు ఎంత తెల్లగా ఉన్నాయో. ఇక ఇప్పుడు కూర స్టార్ట్ చేస్తున్నా చూడండి నా కూర స్పెషల్ ఎలా ఉంటుందో. చేపల ముక్కలన్నీ ఒక కళాయిలో వేసుకున్నాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద వేసాను. సో నేను కర్నీ కారమే యూజ్ చేస్తాను, ఎందుకంటే మంట ఉండదు, చిన్నపిల్లలు కదా చక్కగా తింటారనేసి కర్నీ కారం వేసుకున్నాను సరిపడా. ఇప్పుడు నేను కల్లుప్పు యూజ్ చేస్తాను. మీకు చాలా కూరల్లో కూడా నేను చూపించాను, ఎక్కువ నేను కల్లుప్పు యూజ్ చేస్తాను, చాలా మంచిదంట, టేస్ట్ కూడా బాగుంటుంది కల్లుప్పు వాడితే. సో అందుకని కల్లుప్పు నేను యూజ్ చేస్తానన్నమాట. గరం మసాలా అంటే గరం మసాలా ఏమో వాడనులే కానీ ధనియాల పొడి నేను ఆల్రెడీ మంచిగా ధనియాల పొడి పట్టుకొని స్టోర్ చేసుకొని ఉంచుకుంటాను, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. తర్వాత కొంచెం పసుపు, చక్కగా అన్నీ ఒకేసారి చేప ముక్కల మీదే వేసేసాను అనమాట. చూసారు కదా. తర్వాత చింతపండు రసం, మనకి చింతపండు రసం మెయిన్ ఇంపార్టెంట్ చేపల కూరకు, నీసు వాసన రాదు అసలు. నేను చింతపండు రసం కొంచెం ఎక్కువగానే పోసుకుంటాను అనమాట. సో స్మెల్ రాకుండా కమ్మగా పోతుంటుంది లోనకి.
ఇప్పుడు ఆయిల్ ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే వేసుకుంటాను. ఆ పులుసులోనే కలిసిపోయి ఆయిల్ కాగుతుంటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ఉల్లిపాయలు రెండు అయితే కట్ చేసుకున్నాను. రెండు ఉల్లిపాయలు బారు బారుగా కట్ చేసి వేసాను. పులుసు కాస్త చిక్కబడిద్ది కదా, మరీ ఎక్కువ ఉల్లిపాయలు వేసినా తీయగా అయిపోతుంటుంది. చూసారు కదా కూర ఎలా రెడీ అవుతుందో. జస్ట్ ఒక టెన్ మినిట్స్ ఉంచేసి తినటమేనండి. అసలు ఎంత కమ్మగా పోతుందో. Thanks for watching. Please like చేయండి, సబ్స్క్రైబ్.